చిలకలూరు నియోజకవర్గ రూపురేఖలో మారాయంటే అది మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రతిపాటి పుల్లారావు అఖండిత దీక్ష దక్షతల వలనేనని మున్సిపల్ చైర్మన్ షేక్ రఫానీ కొనియాడారు స్థానిక మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ప్రగతిపై తన అభిప్రాయాలను పంచుకున్నారు అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ ప్రతిపాటి పుల్లారావు అంటేనే అభివృద్ధికి మారుపేరని రఫానీ పేర్కొన్నారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా రెండు సార్లు మంత్రిగా ఆయన చేసిన సేవలు చిరస్పరణేమన్నారు కేవలం మౌలిక సదుపాయాల కాకుండా రైతుల సంక్షేమం కోసం ఆయన నిరంతరం తప్పిస్తారని వెల్లడించారు రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు గ్రామీణ సంస్కృతిని కాపాడేందుకు ఎట్ల పందాల వంటి కార్యక్రమాలతో వారిలో ఉత్సాహాన్ని నింపుతారని గుర్తు చేశారు ప్రపంచ పట్టణంలో కొండవేడుకోట ఈ నెల ఏడు ఎనిమిది తేదీల్లో చారిత్రాత్మక కొండవేడుకోటను అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా మార్చడమే ప్రతిపాటి లక్ష్యమని చైర్మన్ స్పష్టం చేశారు ఇందులో భాగంగానే ఈ నెల ఏడు ఎనిమిది తేదీల్లో కొండవీడుకోట ఉత్సవాలను అత్యంత వైపు నిర్వహిస్తున్నారు కోట యొక్క చారిత్రక వైభవాన్ని ప్రపంచానికి చాట చెప్పడం మరియు పర్యాటకాన్ని అభివృద్ధి చేయడం ఈ ఉత్సవానికి ప్రజలు యువత పెద్ద ఎత్తున తరలివచ్చి మేము ఇక్కడ కూర్చొని మాట్లాడటానికి ముఖ్య ఉద్దేశం కొండవీడు ఈ కొండవీడు కోటని ఒక పర్యాటక కేంద్రంగా చేయాలన్నదే మన యొక్క శాసనసభ్యుల వారి అభిమానం వారు ఎన్నికైన కాడి నుంచి నియోజకవర్గ అభివృద్ధే కాకుండా అభివృద్ధి కాకుండా మరి ఈ మధ్య ఇందాక మన మిత్రులు చెప్పినట్టు రైతులందరూ బాగుండాలి ఆనందంగా ఉండాలని సంక్రాంతి సంబరాలు చేయడమే కాకుండా మరి ఎడ్ల పందాల దగ్గర నుంచి రైతులకు ఏదైతే ఉల్లాసం ఉండిందో ఆ కార్యక్రమాలు చేపట్టి మరి రైతుల గురించి ఇంకా మాట్లాడాలంటే ఈ రాష్ట్రంలో ఏదైతే టుబాకో ఉందో ఆ టుబాకోని కొనుగోలు చేయండి అని ఒకటికి పదిసార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళిన నేత ఎవరైనా ఉన్నారంటే మన శాసనసభ్యులు వారు మరి అదేవిధంగా చిలకలూరిపేటకి ఒక పర్యాటక కేంద్రంగా అంటే కొండవీడు అనేది మన నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు అయితే దాని యొక్క ప్రాముఖ్యత అక్కడ ఉన్న ఏవైతే అక్కడ ఉన్న వనరులు వాటిని మొత్తం ఆహ్లాదకరంగా మార్చి ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక పర్యాటక కేంద్రంగా చేయాలన్న ఉద్దేశంతో మరి ఈరోజు ప్రభుత్వం వారితో చర్చించి ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేసి రేపు ఏడు ఎనిమిది తేదీల్లో అక్కడ ఫెస్ట్ అంటే లాగా ఏర్పాటు చేసిన ఎంత ఎమ్మెల్యే గారు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా వారే చేశారు మరి ఇప్పుడు కూడా దీన్ని ముందు తీసుకెళ్లే భాగంగా చేశారు అంతేకాకుండా దాన్ని ఒక వంద కోట్లతోటి బాగా అభివృద్ధి చేసి రాష్ట్రానికి ఆదాయం వచ్చేటట్టుగా ప్రజలకు వినోదంగా ఉండేటట్టుగా చిలకలపేట నియోజకవర్గానికి ఒక తలమానికంగా అంటే ఒక పర్యాటక కేంద్రంగా చేయాలన్నదే వారి ఉద్దేశం మరి మన యొక్క మున్సిపాలిటీలో జరుగుతున్న కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు మరి ఈ యొక్క కార్యక్రమాలతోటి పాటు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న మా శాసనసభ్యుల వారికి చిలకలూరుపేట పట్టణ ప్రజల నుంచి మా యొక్క పురపాలక సంఘం నుంచి నమస్కారాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క చిలకలూరుపేట నియోజకవర్గానికి ఏదైతే ఒక అద్భుతంగా చేయాలన్నది ఎమ్మెల్యే గారి ఆలోచన ఉన్న పర్యాటక కేంద్రం కొండవీడైతే మనకు దేవుడిచ్చిన ఒక గుడిగా కోటప్పకొండ అంటే రాష్ట్రంలోనే ఒక ప్రసిద్ధి చెందింది మూడవ వేది ఏదైనా ఉందంటే పత్తిపాటి పువారావు గారు నిర్భయంగా చదువుతున్నాం ఎవరైనా రావచ్చు ఏదైనా మాట్లాడచ్చు ఈ యొక్క చిలకలూరిపేటలో ప్రజలతో మమేకమయ్యి ప్రజల సమస్యలు తీర్చటమే కాకుండా ప్రభుత్వానికి ఆదాయం రావాలి ప్రజలు సస్యసేమగా ఉండాలి రైతులు బాగుండాలి వ్యాపారస్తులు బాగుండాలి అని కంకణం కట్టుకున్నారు కాబట్టే నాలుగు సార్లు ఎమ్మెల్యే ఒకసారి మంత్రి అయ్యారు అలాంటి వారికి మనం అందరం కూడా పూర్తిగా మద్దతు ఇవ్వాలని తెలియజేస్తూ మరీ ముఖ్యంగా చిలకలూరుపేట పట్టణ ప్రజలు నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఏడు ఎనిమిది తేదీల్లో వెళ్ళి అక్కడ ఆనందంగా ఉత్సాహంగా గడపాలని కోరుకుంటున్నాం ఒక చిన్న విషయం ఏమిటంటే మనం కనుక పైకి వెళుతూ ఉంటే ఒక తిరుపతి కొండెక్కినట్టు ఒక శ్రీశాలం కొండెక్కినట్టు అనుభూతి డెఫినెట్గా కలుగుతుంది దానికి తోడు అక్కడైతే దైవం ఇక్కడైతే ఆనందంగా ఉల్లాసంగా ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కాబట్టి ఇందాక చెప్పినట్టుగా ఏవైతే క్రీడలు కావచ్చు తర్వాత మన హెలికాప్టర్ కావచ్చు హార్స్ రైడింగ్ కావచ్చు తర్వాత బోట్ విన్యాసాలు కావచ్చు ఏదైనా కూడా ప్రజలు ఆనందంగా ఉండాలని ఏర్పాటు చేస్తున్న ఉల్లారా గారికి ప్రభుత్వం తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి కూటమి నాయకులందరూ కూడా నాయకు నమస్కారాలు తెలియజేస్తూ సార్